Hi friends, welcome to నా చిన్ని ప్రపంచం యూట్యూబ్ ఛానల్. నేను మీ సుజాత. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సుజాత. నేను మొన్న విజయవాడ వెళ్ళానండి హాస్పిటల్కి. అయితే మేడము గవర్నమెంట్లో చేస్తారు. సాయంత్రం టప్పుడు మామూలుగా ఇంటికాడ చూస్తారండి. అయితే నేను వాళ్ళు పెందలకాడ వచ్చేసేయమని చెప్తారండి. వెళ్ళి పేరు రాయించుకుంటే తొందరగా వచ్చేయచ్చు కదా, గన్నవరం వెళ్ళాలి, మాది గన్నవరం అండి విజయవాడ హాస్పిటల్. అయితే తొందరగా వచ్చేయండి, స్టాఫ్ ఏమో తొందరగా వచ్చేయండి తొందరగా వచ్చేయండి అని చెప్తారండి. 5ంటికి వచ్చేస్తారు మేడం అంటారు. సర్లే అని చెప్పేసి నేను 3ంటికి బయలుదేరి గన్నవరం నుంచి హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్ళాక మేడము రాలేదు చాలాసేపు. నేను చూపించుకొని బస్సు ఎక్కి ఇంటికి వచ్చేటప్పటికి నాకు 9:30 అయిపోయిందండి. అంటే మధ్యలో వాళ్ళు ఎవరో ఎమ్మెల్యేలో ఎవరో వస్తున్నారని చెప్పేసి దారిలో బస్సు ఆపేశారు. ఇదివరకు విజయవాడ అంటే ముప్పావు గంట అండి కరెక్ట్గా. ఇప్పుడు అసలు ఎన్నింటికి వెళ్తే ఎన్నింటికి వస్తామో అనేది కూడా అసలు తెలియట్లేదండి. గన్నవరం అంటే రెండు ఉన్నాయండి. విజయవాడ దగ్గర ఎయిర్పోర్ట్ ఉంటుంది కదండి, ఆ గన్నవరం కొంచెం జనాలు అది పెరిగి ఎమ్మెల్యేల వాళ్ళు ఈ ఎయిర్పోర్ట్లో దిగటం, దాని మూలాన కొంచెం బాగా ట్రాఫిక్ అయిపోయిందండి. ఎప్పుడు వెళ్తామో అసలు ఒక టైం అనేది చెప్పలేకపోతున్నామండి. ఇదివరకైతే అరగంట అట్లా ముప్పావు గంటలో వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, సాయంత్రం టప్పుడు మరీ ట్రాఫిక్ ఉంటుందండి. అయితే 9:30 ఇంటికి వచ్చేటప్పటికి అదంతా ట్రాఫిక్ క్లియర్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోయి ఇంటికి వచ్చేటప్పటికి 9:30 అండి. ఇక వచ్చి స్నానం చేసి ఇక ఇక అసలు ఇక పరిస్థితి బాగాలేదండి. నడుము నొప్పి. అంతసేపు మూడింటి కాడి నుంచి కూర్చున్నానంటే మూడింటి కాడి నుంచి 9:30 ఇంటికి వచ్చే వరకు 7 గంటల దాకానే అలాగ పట్టినట్టుందండి. ఇక వచ్చి పడుకున్నాను. అందులో 10ంటికి మా పాప రోజు పడుకునేటప్పుడు ఒకసారి ఫోన్ చేస్తుందండి. ఫోన్ చేస్తే, అమ్మ తలనొప్పిగా ఉంటుంది, ఒకసారి వెళ్ళి వీడియో కాల్ చేయించు మేడం తోటి అని చెప్పిందండి. చెప్తే పొద్దున పూట మేడం జాబ్కి వెళ్ళిపోయేటప్పుడు ఇదివరకు ఒకసారి నేను అట్లాగే వెళ్ళాను పొద్దున పూట. సాయంత్రం అంతమందిలో మళ్ళీ గన్నవరం రావాలంటే చాలా టైం పట్టుద్ది, ఎందుకు అని చెప్పి పొద్దున పూట వెళ్ళానండి. అప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారండి నాతో, అంతే, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సరే మొన్న మా పాప ఫోన్ చేసి, అమ్మ ఇట్లా వెళ్ళిరా వీడియో కాల్ చేయించు. వీడియో కాల్ అంటే ఇంకొంచెం మనీ ఎక్కువ అవుతుందిలేండి. అయితే తను రావటానికి కుదరదు, ఎక్కడో ఉంది, అందుకని చెప్పి వీడియో కాల్లో మాట్లాడించమ్మా అని అందండి. సరే అని చెప్పేసి, అమ్మ సాయంత్రం టప్పుడు వెళ్ళను, ట్రాఫిక్గా ఉంటుంది, పొద్దున పూట వెళ్ళిపోతాను, లేచి పొద్దున్నే 6:00కల్లా కొంచెం ఫోన్ చెయ్యి, మెలకు వస్తుంది, రెడీ అయ్యి వెళ్తాను అని చెప్పానండి. సరే పొద్దున్నే అమ్మ డబ్బులు ఉన్నాయా అంటే, నిన్న నాకు మందుల కాటికి సరిపోయినాయి అమ్మ, మరి చేతిలో లేవు అని అన్నాను. అయితే నాకు ఫోన్లో ఉన్నాయి, నేను ఎవరికన్నా వేస్తాను, మరి వెళ్ళొస్తావా అని అందండి. సర్లే వెళ్దాము తప్పదు కదా అని చెప్పి ఈవేళ 3 కాడి నుంచి కూర్చున్నాను, రాత్రి 9:30 దాకా. మళ్ళీ తెల్లారి పొద్దున్నే వెళ్ళానండి. ఫోన్లో డబ్బులు వేయటం కోసం ఫస్ట్ నేనే వెళ్ళాను, ఫోన్లో డబ్బులు వేస్తానందండి. ఎంతమందిని అడిగానోనండి డబ్బుల కోసం. అయితే హాస్పిటల్కి వెళ్ళి బుక్ ఇచ్చాను, ఇంకా స్టాఫ్ ఎవరు రాలేదు, రాసుకునే వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు. బుక్ ఇస్తే మరి అపాయింట్మెంట్ తీసుకోలేదు కదండి అని అన్నారు. ఏమోనండి వచ్చేసాను ఇట్లా, మళ్ళీ సాయంత్రం అయితే గన్నవరం వెళ్ళాలంటే కొంచెం దూరం అయిపోతుందండి, విసుగు అయిపోతుంది, ఎవరన్నా వస్తే ఇంకా లేట్ అయిపోతుంది, బస్సులు ఆపేస్తున్నారండి అని చెప్పాను. చెప్పి మనీ ఇవ్వటానికి మనీ లేవు. ఈ లోపల ఉన్నారండి 10 మెంబర్స్ దాకా ఉన్నారు. అంతకుముందు అయితే ఒకళ్ళిద్దరే ఉండేవారు. మరి ఈ మధ్య ఈ బాధపడలేక నాకులాగా వాళ్ళు కూడా పొద్దున్నే వచ్చినట్టున్నారు. వాళ్ళని అడిగానండి. వాళ్ళని అడిగితే మా దగ్గర లేవంటే లేవన్నారండి. ఉన్నాయి ఉన్నాయి, నేను చూశాను, ఆయన బయట తీసి కూడా చూసుకుంటున్నాడు. అవి ఒకవేళ అడుగుతానని చెప్పేసి మొహాలు అటు తిప్పేసుకొని అట్లా చేశారండి. సర్లే అని చెప్పేసి ఏం చేయాలా అని చెప్పి అట్లాగే కూర్చున్నానండి ఉసూరుమంట. సరే ఈ లోపల ఆయన చెప్పాడు, రాసే ఆయన, ఏమండి అక్కడ హోటల్ ఉంది, ఆ హోటల్ దగ్గరికి వెళ్తే ఇస్తారండి మీకు అని చెప్పారండి. సర్లే అని చెప్పి మళ్ళీ పడి హోటల్ కాడికి వెళ్ళానండి. వెళ్తే ఫస్ట్ కౌంటర్లో వాళ్ళని అడిగాను, ఓనర్స్ని, ఏమండి డబ్బులు మా దగ్గర ఉండవు, ఫోన్పే చేస్తారండి అందరూ, గూగుల్ పే ఫోన్పే చేస్తారండి, డబ్బులు ఉండవండి అన్నారు. 50 మంది టిఫిన్ చేస్తున్నారండి అక్కడ. అయితే వాళ్ళందరినీ కూడా నేను అడిగింది కొంచెం గట్టిగానే అడిగాను, ఏమండి ఎవరన్నా ఒక 1000 రూపాయలు ఉంటే ఎవరా ఫోన్లో వేస్తుంది మా పాప అని గట్టిగానే అడిగానండి. అడిగితే ఒక్కొక్కళ్ళేమో మొహం తిప్పేసుకుని, ఒక్కొక్కళ్ళేమో దీంట్లో ఉన్నాయి, ఫోన్లో ఉన్నాయండి, విడిగా లేవు విడిగా లేవు అని 50 మంది అట్లాగే అన్నారండి. దాంట్లో ఒక ఆయన కొంచెం రిచ్ పర్సన్ లాగా ఉన్నారు. అయితే ఆయన్ని కొంచెం పిలవండి అంటే ఆయన్ని పిలిచారండి. అయితే అండి ఇట్లా హాస్పిటల్కి మనీ అవసరమైందండి, మా పాప వేసుద్ది, కొంచెం ఒక 1000 రూపాయలు అన్న ఇస్తారా అండి అంటే, అమ్మ నేను టిఫిన్గానే తెచ్చాను, పైన ఉంది, వ్యాలెట్ తెచ్చుకోలేదమ్మా నేను, కొంచెం ఆగితే నేను తీసుకొచ్చిస్తాను అన్నారు. సర్లే అని చూశాను. డబుల్ టిఫిన్లు తింటారండి అక్కడ అందరూ, చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి టిఫిన్లు కూడా. సరే చూశాను 5 నిమిషాలు. ఈ లోపల అందరిని అడుగుతా ఉన్నాను, ఆయన పైకి వెళ్తారేమో అని చూశాను. ఆయన ఇంకా మళ్ళీ ఆర్డర్ ఇచ్చి తింటున్నట్టున్నారు. మళ్ళీ ఇసుగు పుట్టి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్కి వెళ్దాం, మళ్ళీ మేడం వచ్చేస్తారేమో అని మళ్ళీ హైదరాబాద్ మళ్ళీ వచ్చాను. వస్తే హాస్పిటల్ ఎదురుగుండా ఇంకో హోటల్ ఉందండి. ఇంకో హోటల్ ఉంటే దాంట్లోకి వెళ్ళి ఇలాగే కొంచెం ఏమండి ఇట్లా రాత్రి టైం లేకుండా పోయింది, మా అమ్మాయి 10ంటికి చేసింది, ఎవరి పేరు వేస్తానికి నా దాంట్లో గూగుల్ పే లేదండి, కొంచెం మీరేమన్నా కొంచెం క్యాష్ ఇస్తారా, మీకు డబ్బులు ఇస్తానండి, ఒక 50 రూపాయలు ఇస్తానండి అని కూడా అడిగానండి. అడిగితే ఆయన కొంచెం పర్లేదండి, మాట నేను చక్కగా చెప్పారు. కాదండి ఇప్పుడు నేను ఎవరికో మేము కట్టాల్సిన వాళ్ళకి కట్టామండి, పొద్దున పూట కదా, ఇంకొంచెం ఆగితే ఏమన్నా వచ్చేయి మరి అని చెప్పాను. లేదండి ఎంత ఉన్నాయో చూడండి, అట్లాగే ఒక ఇద్దరు ముగ్గురిని అడుగుతాను, ఒక 1000 రూపాయలు అయితే సరిపోతాయి అని అన్నానండి. అయితే లేవమ్మా 300 అయితే ఉన్నాయి ఏమంటారా అన్నాడు. పోన్లేండి బాబు, బాబాయ్ ఆ 300 అన్నా వేయండి, మరి నేను ఇంకొక ఇద్దరిని అట్లాగే అడిగి తీసుకుంటాను అని చెప్పి అడిగితే 300 ఇచ్చారండి. పాప ఫోన్ చేసి అమ్మ 300 వెయ్యి ఇట్లా ఒక అంకుల్ ఇచ్చారు అని చెప్తే పాప 300 ఆయనకి వేసేసింది. ఇదేంటమ్మా 300 అంది. 300 ఉన్నాయంటమ్మా అని అన్నాను. అంటే ఆ 300 పట్టుకొని మళ్ళీ వెళ్ళానండి. వెళ్ళి ఉసూరుమంటే అట్టాగే పక్కన కూర్చున్నాను. అందరూ నాయంకే చూస్తున్నారు, అందరూ అడుగుతున్నాను కదా అందుకని చెప్పి అందరూ నాయంకే చూస్తున్నారు, ఏం చేస్తానా ఏం చేస్తుందా ఏం చేస్తుందా అని చెప్పేసి చూస్తున్నారు. ఈ లోపల కొంచెం టైం అయింది, 9 మేడము 8ంటి కాడి నుంచి చెప్పుకొచ్చారండి. మేడం 8ంటికి వస్తారు, 8:30కు వస్తారు, 9ంటికి వస్తారు, 9:30కు వస్తారు అన్నాక నేను అప్పుడు అన్నాను, ఏమండి 10 అన్నా అవుద్దా వచ్చేటప్పటికి, నిజం చెప్పండి అన్నాను. అంటే 10 అవుద్దండి, 10ంటికి వస్తారని చెప్పారు. మరి ఎందుకంటే అంత పొద్దున్నే రామని చెప్పారు అని అన్నాను. ఈ లోపల ఈవినింగ్ వచ్చే స్టాఫ్ ఎప్పుడు ఈవినింగ్ వెళ్తా కదండి నేను, వాళ్ళు తెలిసిన వాళ్ళండి బాగా. నేను ఎప్పుడండి 25 సంవత్సరాల నుంచి వాడుతున్నానండి, నిద్రకి తలనొప్పికి వాటికి వాడుతున్నానండి. అయితే అవి కొంచెం పర్సనల్ అండి, మెల్లమెల్లగా చెప్తాను అది కూడా. అయితే 10కి వస్తారని అన్నారండి. వచ్చి ఇక మెదలకుండా 300 తీసుకొచ్చి కూర్చొని ఉసూరుమంట కూర్చున్నాను. ఈ లోపల పాత స్టాఫ్ వచ్చారు. వస్తే పాపము ఆయన్ని ఏమండి ఇదివరకు 2 సార్లు ఆయన అట్లాగే పాపము ఇప్పించారు. ఏమండి ఓ ప్రాబ్లం వచ్చిందండి అని అన్నానండి. ఏంటండి చెప్పండి అని అన్నారు. అంటే లేదండి ఇట్లా నిన్న వచ్చాను నేను, మీరు లేరు, ఆయన అంత ముందు రోజు సెలవండి, మీరు లేరు, ఇట్లా నా దగ్గర అయిపోయినాయి, మా పాప ఇట్లా తలనొప్పి కదా వీడియో కాల్ చేయించి అడిగిచ్చానందండి. మళ్ళీ తెల్లారిపటికి 7:00కల్లా ఎవరికి వేపిస్తానికి తెలియక ఏదైతే అది అవుద్దని వచ్చేసానండి. ఈసారి కొంచెం హెల్ప్ చేయండి కొంచెం అని అన్నాను. అయితే నేను ఊరుకున్నారు. ఊరుకుని నా ఫైల్ పక్కన పెట్టారు. పక్కన పెడితే సరేలే, 2 కంప్లైంట్లు నా మీద ఉన్నాయి. ఎట్లాగంటే 2 విషయాలు ఉన్నాయి, రెండిట్లో ఏది ఆగిపోయినా మళ్ళీ ఇంటికి వచ్చేసేయాలి. ఏంటంటే ఈ మనీ లేని కారణం ఒకటి, పొద్దున్నే ఆవిడ బయటికి వెళ్ళే హడావుల్లో అపాయింట్మెంట్ తీసుకోకుండా, అయితే ఈ లోపల ఆయన ఏం చేశారో తెలియదు అసలు నాకు, ఏం మాట్లాడారో కూడా నాకు తెలీదు. సుజాత గారు మీ పాపని వాట్సాప్ కాల్ చేయమని అన్నారు. అమ్మో అని చెప్పి గబగబా 2 కంప్లైంట్లు సర్దేసినట్టున్నారు పాపం. వాట్సాప్ కాల్ చేయమనండి అని అంటే, అపాయింట్మెంట్ తీసుకోకుండా వస్తే మేడము పొద్దున పూట ఎట్లా కుదురుద్ది, జాబ్కి వెళ్ళాలి కదా ఒకవేళ అని అంటారేమో అనేసి భయం కూడా ఒకటి ఉంది. ఈ లోపల మా అమ్మాయి ఫోన్ చేసిందండి. మా అమ్మాయి ఫోన్ చేసి, అమ్మ మేడం వచ్చారా అని అడిగింది. వచ్చారమ్మా అన్నాను. మరి డబ్బులు వేయించుకోలేదు అని అంది. అంటే బోర్ని ఏడ్చేసానండి, కళ్ళ నీళ్ళు వచ్చి ఓకే అసలు దుఃఖం ఆగలేదు నాకు. ఏడ్చేసా ఫోన్లో, అమ్మా అంతమందిని అడిగానమ్మా, మనిషి మనిషిని అడిగానమ్మా, హోటల్ కాడికి వెళ్ళానమ్మా, ఇట్లా వెళ్ళాను, అలా అడిగాను, ఇలా అడిగాను, ఒక్కళ్ళు కూడా లేవన్నారమ్మా అని బోర్ని ఏడ్చాను. అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్నే చూస్తున్నారు. ఎంత ఏడుపు వచ్చిందోనండి. ఎందుకంటే అంతకుముందు కూడా నలిగున్నాను కదండి ముందు రోజు, మళ్ళీ ఈవేళ అలాగే పొద్దున్నే తెల్లారి పట్టుకొచ్చేసాను. కూర్చుని కూర్చుని నడుము లాగేస్తుందండి. సరే ఏం చేశారో ఈ లోపల మా అమ్మాయి ఏమో, అమ్మో నువ్వు అట్లా చేస్తున్నావు, నువ్వు వచ్చేసేయి, అవసరమైతే నేను వెళ్తాను, నువ్వు వచ్చేసేయి అని అందండి. అట్లా అంటది ముందు ఏదన్నా ఉంటే విసుక్కుంటుంది, తర్వాత మళ్ళీ అయ్యో ఇట్లా అన్నానే అని బాధపడుద్దండి నా పిచ్చి తల్లి. అయితే వచ్చేయమ్మా నేను వెళ్తాను అని అందండి. అని అంటే కాదులేమ్మా చూద్దామని ఆగాను. ఈ లోపల సుజాత గారు మీ అమ్మాయికి వాట్సాప్ కాల్ చేయమని చెప్పండి అన్నారండి. అమ్మ దేవుడా అనుకొని కొంచెం చెప్పండి, నెంబర్ చెప్తాను కొంచెం చెప్పండి. అప్పుడు కూడా కంగారు కంగారుగా ఉన్నాను నేను. ఏంటండి ఎవరి నెంబర్ చెబుతున్నారు, మీరు చెబుతున్నారు, మీ అమ్మాయికి చెబుతున్నారు, ఎవరికి చెబుతున్నారండి? ఏం లేదులేండి కొంచెం టెన్షన్లో ఉన్నాను, కంగారు కంగారుగా ఉన్నాను, గౌకుని చూడరేమో అనుకున్నాను, మరి మీరు ఏం చేశారో తెలియదు దేవుడి దయ వల్ల అని అనుకుని కంగారు పడుతున్నానండి, ఏం లేదు మీరు అని అంటే వాట్సాప్ కాల్ చేయమన్నారండి. మేడము రెండో నెంబర్ అండి నాది. అయితే సుజాత గారు మీరు వెళ్ళండి అని అన్నారు. అంటే ఇక ఆ సిస్టర్ గారు వచ్చి వాట్సాప్ మేడంకి పట్టుకొని చూపిస్తే వాట్సాప్ కాల్లో మాట్లాడారు. ఏంటి అది ఇది అని చెప్పారు, మాట్లాడారు, అయిందండి. తీసుకొని ఇక ఇంటికి బయలుదేరి వచ్చేటప్పటికి 12:30 అండి.
12:30 అయింది. ఇంటికి వచ్చాక కాదండి 12:30కు వచ్చాను. అలా కాదండి, అసలు ఆటో డ్రైవర్కి ఇస్తానికి 10 రూపాయలు కూడా ఫోన్పే గూగుల్ పే చేస్తున్నారండి. 10 రూపాయలు టీ తాగటానికి గూగుల్ పేనండి, ఫోన్పేనండి. కూరగాయలకి, ఆటోకి, బస్సుకి, ఎవరికన్నా 10 రూపాయలు ఇవ్వాల్సి వాళ్ళకి అసలు ఫోన్ చేతిలో ఉంటే ప్రపంచం అంతా అసలు చేతిలో ఉన్నట్టే అసలు జనాలు ఇదైపోతున్నారండి. అసలు అన్నిటికీ గూగుల్ పేనండి. కానీ అట్లా అనకూడదంటండి అసలు. ఎవరో అన్నారు, ఇప్పుడు మన ఫోన్లో ఉన్నాయి డబ్బులు, మన చేతిలో డబ్బులు లేవు. ఇప్పుడు ఎవరన్నా మనని అప్పో లేకపోతే మనకి ఎవరికన్నా ఇవ్వాల్సో మనం ఉంటుంది అనుకోండి, అప్పుడు మనం ఏమంటాము, పద్దాక చేతిలో లేవు, జేబులో లేవు అని అంటూ ఉంటాం కదండి. ఆ మాట కూడా పద్దాక లేవు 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 అనే మాట కూడా అనకూడదంటండి. అది చాలా దరిద్రం అంటండి ఆ మాట లేవంటాం. చేతిలో కొంచెం కూడా క్యాష్ ఉంచుకోవాలండి. ఇప్పుడు డబ్బులు కూడా విడిగా ఉంచుకోవాలి. నేను మా పాపకు కూడా చెప్పాను ఇది విన్న కాడి నుంచి. ఈ మాట నేను ఎక్కడో విన్నానండి, ఎవరో పెద్దోళ్ళు చెబుతుంటే విన్నాను, పద్దాక ఇట్లా అనుకోకూడదని. అయితే మా పాప వాళ్ళకి కూడా చెప్పానండి, ఇట్లా ఏమన్నా మంచి విషయం దొరికితే మా పాప వాళ్ళకి కూడా చెబుతాను. వాళ్ళు వయసులో ఉన్నవాళ్ళు కదండి, చాదస్తం అనుకుంటారో వింటారో మనకు తెలియదు. చెబుతాం అయితే నేను చెబుతాను. ఒక్కోసారి అయితే ఇసుక్కుంటుంది, చెప్పిన మాట 2 సార్లు చెప్తూ ఉంటుంది, మరి నువ్వు చెయ్యాలి కదా ఆ పని అంటాను. అట్లా మా అల్లుడికి చెబుతాను, మా అమ్మాయికి చెప్తాను, చేతిలో ఉంచుకోండి అమ్మ, లేవు లేవు అనబాకండి ఎప్పుడూను, అది దరిద్రం అంటే తదాస్తు దేవతలు ఉంటారు పైన, అనకూడదు అనండి. ఎంత ఇదండి అసలు, మరి కాలం అసలు ఎటు వెళ్ళిపోతున్నామండి మనం, అసలు నాకు అర్థం కావట్లేదు. ఈ ఫోన్పేలు గూగుల్ పేలు వచ్చాక అసలు మనిషి ఫోన్ ఒకటి ఉంటే మనం ఎలాగైనా వెళ్ళిపోవచ్చండి ఎక్కడికైనా, ఏం అవసరం లేదు మనం. అలా ఉందండి. ఏం ఇంత ఏడ్చానో నాకు తెలుసండి. మరి అట్లా ఉండకూడదండి, బయట మారాలి, జనం ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు ప్రతిదానికి. ఆటో అతనికి 10 రూపాయలు స్కానర్ పెడితే దానికి కొడుతున్నారండి. మరీ ఎంత అండి, ఎంత దారుణం అండి. డబ్బులు చేతితో చూసుకోవడం మనిషి అసలు చాలా రోజులు అవుతున్నట్టు అనిపిస్తుందండి ఇది వచ్చాక. అసలు డబ్బులు మనకు అసలు కంటికి కనపడట్లేదండి. ఇక ఫోన్పేలు చేసేసుకుంటాం, గూగుల్ పేలు చేసేసుకుంటాం, చేతిలో మన దగ్గర రూపాయి లేకపోవటం, అలా 100 కాగితం చూసి, 10 కాగితం చూసి, 20 కాగితం చూసి ఏనాడు అవుతుందో అట్లా ఉందండి బయట. ఇట్లా మీకు ఎప్పుడన్నా ఇట్లాంటి సమస్య మీకు ఏమన్నా ఎదురైందా అండి? అంత ఏడ్చే పరిస్థితి అయితే మీకు వచ్చుండదు. నాకు ఇలా జరిగిందండి. మీకు ఎవరికైనా జరుగుంటే తర్వాత చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ ఛానల్ని నచ్చితే ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఇంటి పిల్లలాగా ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. నేను మీ సుజాత. బాయ్ అండి.